5 సంవత్సరాల నుండి పిల్లలతో సహా కూడా వాళ్ళ గడీలలో వెట్టి చాకరీకి పెట్టడం, అట్లాగే ఆడవాళ్ళకి ఎటువంటి హక్కులు లేకుండా దొరలు ఎన్ని రకాలుగా క్రూరంగా హింసించిండ్రో మనం అందరం కూడా చూసినాము. అటువంటి వెట్టి చాకరీకి వ్యతిరేకంగా ఆ రోజు ఆంధ్ర సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ప్రాణాలకు తెగించి అనేక మంది మహిళలు పోరాటం చేసిండ్రు. చిట్యాల ఐలమ్మ గారు కావచ్చు, పద్మక్క కావచ్చు, అట్లాగే జమీనాబీ కావచ్చు, అట్లాగే లచ్చక్క కావచ్చు, ఇట్లాంటి చాలా మంది పేర్లు చెప్పుకుంటే కోకొల్ల మంది పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో పాటుగానే Mallu Swarajyam గారు ఒక దళానికి నాయకత్వం వహిస్తూ ఆ కాలంలో అడవుల్లో ఉండి తుపాకులు పట్టుకుని దళ కమాండర్ గా అనేక పోరాటాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకుండా ఒక భూస్వామి కుటుంబంలో పుట్టి కూడా అవన్నిటిని కూడా త్యజించి పేదల కోసం పాటుపడినటువంటి వ్యక్తి. దాని పోరాట ఫలితంగానే ఈ రోజు ఆడవాళ్ళం అనేటువంటి కొన్ని హక్కులు సాధించుకోవడం అనేది జరిగింది. ఇక్కడ వెట్టి చాకరీని నిర్మూలించుకోగలిగినాం, అట్లాగే దొరల పెత్తనాన్ని కొంతవరకు నిరోధించగలిగినాం. ఆ నేపథ్యాన్ని ఈ రోజు మళ్ళీ వెనుకకు పోయే పద్ధతులలో ఈ రోజు పరిపాలకులు మళ్ళీ పరిపాలిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాము. గతంలో కుల మత రహితమైనటువంటి పోరాటాలు చేసినాం. ఇక్కడ ఉన్నటువంటి నైజాం రాజుకు వ్యతిరేకంగా అప్పుడు ఉన్నటువంటి ఈ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు అందరూ కూడా కలిసి పోరాటం చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పోరాటాన్ని ఈ రోజు ఒక ముస్లిం రాజుకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది అన్న పద్ధతులలో వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అట్లాగే ఆ కాలంలోనే అనేక మంది నాయకులు అట్లా చెప్పుకుంటూ వస్తే వితంతువులు పునర్వివాహాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే కుల మతాలకి అతీతంగా పోరాటం, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంత ఆదర్శవంతంగా మన ఒక సమాజానికి ముందుకు తీసుకుపోయే పద్ధతులలో దారులు చూపినటువంటి ఆ పోరాటం, ఆ పోరాట యొక్క అనుభవాలను కానీ ఆ పోరాటం సాధించినటువంటి విజయాలను కూడా ఈ రోజు మళ్ళీ ఈ వెనుకకు నెట్టేటువంటి ప్రయత్నం అనేది ఈ రోజు ఉన్నటువంటి పాలకులు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, తెలంగాణలో ఎప్పుడు వినని పద్ధతులలో కూడా కుల దురహంకార హత్యలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మతాల పేరుతోటి కూడా చిచ్చులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి నేపథ్యంలో Mallu Swarajyam గారి స్ఫూర్తితో మనం అందరం కూడా అటువంటి వాటికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ రోజు Mallu Swarajyam గారి 3వ వర్ధంతి సందర్భంగా ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సభకు వచ్చినందుకు మరొకసారి అందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, నా ముందున్నటువంటి సోదరులకు అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతూ.